అన్నా, ఆ పాపారావు చేసిన నేరాన్ని చట్టానికి తెలియచేసినందుకే వాడు నాన్న మీద పగబట్టాడు. పెద్దది గుడ్డిది ఆడది అని కూడా చూడకుండా అమ్మను కూడా నాన్నతో పాటే దారుణంగా ఈడ్చుకుపోయారట. ఆ సమయంలో నువ్వు నేను కూడా అక్కడ లేకపోయాం. అది మన దౌర్భాగ్యం అన్నా, దౌర్భాగ్యం.
నిద్రపోయే తాచుపాము లాంటి ఈ నాగులు తోక తొక్కి రెచ్చగొట్టేట్రా పాపారావుగాడు. అమ్మా నాన్నలకి పెట్టిన నిప్పు వాళ్లతోనే ఆగక ఆ పాపారావు గాన్ని వాడి తొత్తుల్ని తగలబెట్టి పారేస్తుందిరా. నేను అనుకున్నది సాధిస్తాను. ఈ రోజు నుంచి ఈ నాగుల జీవితంలో గెలుపే తప్ప ఓటమి లేదు. ఇది సత్యం.
మళ్ళీ దాహంగా ఉంది, కాసిన మంచినీళ్ళు పట్టరా.
నాగులు, చెడ్డోళ్ళని చంపి ఆ చట్టం దృష్టిలో నువ్వు చెడ్డోడు అయిపోయావు. నాకు తెలుసు నువ్వెంత మంచివాడివో. పట్నం నుంచి నిన్ను పట్టుకోవడానికి ప్రత్యేకంగా పోలీసులు వస్తున్నారు. వెళ్ళిపో నాగులు, వాళ్ళకి దొరకకుండా వెళ్ళిపో.
ఏమైనా అవసరమైతే నీకు కబురు చేస్తాను, గుర్తుంచుకో. మళ్ళీ
పేరు నాగులు, వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు, ఊరు చింతపల్లి. ఇతని చేతి మీద పడగ విప్పిన నాగుపాము పచ్చబొట్టు ఉంటుంది. ఇతని తల్లి రాజమ్మని, తండ్రి రంగయ్యని చింతపల్లి మోతుబరి పాపారావు పగతోనూ కక్షతోనూ పొలంలో కట్టి తగలెట్టించేశాడు. దాంతో ఈ నాగులు కోపంతో పాపారావుని అతని తాలూకు మరో ఎనిమిది మంది వ్యక్తుల్ని సంక్రాంతి పండగ రోజున ఊరు దేవాలయం ముందు పట్టుకుని దారుణంగా నరికేశాడు.
నెక్స్ట్.
పేరు శేషు, వయస్సు ఇరవై రెండు సంవత్సరాలు. ఇతను నాగులకి తోడబుట్టిన తమ్ముడు. అన్న చేసిన హత్యల్లో ఇతనికి భాగముంది. అందుకు కారణం అన్నకి ఉన్న పగ ద్వేషాలే.
నెక్స్ట్.
పేరు రుద్రయ్య, వయస్సు ఇరవై మూడు సంవత్సరాలు. ఇతను కూడా చింతపల్లి గ్రామస్తుడే. కరణాన్ని లోబరుచుకున్న పాపారావు ఇతని భూముల్ని కూడా తన పేర రాయించుకున్నాడు. అప్పటి నుంచి కక్ష కట్టి ఉన్న ఇతను అవకాశం రావటంతో నాగులతో చేయి కలిపాడు. ఇతన్ని తీవ్రవాదని జనం అంటూ ఉంటారు.
నెక్స్ట్.
పేరు మల్లన్న, వయస్సు ఇరవై నాలుగు సంవత్సరాలు. ఏడాది క్రితం ఇతని చెల్లెల్ని పాపారావు బలాత్కరించి పాడు చేయటం వలన ఆమె ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుంచి పగతో మండిపడే ఇతను నాగుల పక్షం చేరాడు.
నెక్స్ట్.
పేరు రాముడు. ఇతను చిన్నప్పటి నుంచి నాగుల వెంటే ఉంటూ అతని మాటే వేదంగా భావించే మనిషి.
కొండవీటి అడవుల్లో దాక్కున్న ఈ మృగాలు ఊరి మీద ఏ క్షణంలో పడతాయో ఎవరికీ తెలియదు. అవును, వాళ్ళు ఎక్కడుంటున్నారో ఆ ఊళ్ళో ఎవరూ తెలియదు అంటున్నారా?
తెలుసుండొచ్చు, కానీ ఎవరూ కూడా ఆ ఇన్ఫర్మేషన్ మనకి తెలియనివ్వరు.
కారణం, అలా చేస్తే నాగుల వల్ల ప్రాణానికి ప్రమాదం వస్తుందని భయమా?
అది కాదు, అతని పట్ల వాళ్లకున్న భక్తి.
భక్త?
అవును సార్, చుట్టుపక్కల ప్రజలందరూ అతన్నొక దేవుడిగా భావిస్తున్నారు.
వాళ్ళ దృష్టిలో అతనంటే ఆ భావం ఉండొచ్చు. ఆ నాగులు రాముడైనా దేవుడైనా చట్టం దృష్టిలో మాత్రం దారుణమైన హంతకుడు. అలాంటి మనిషికి ఈ సమాజంలో ఉండే అర్హత లేదు ఇన్స్పెక్టర్. లుక్, ఈ కేసు మీకెవరికైనా డిప్యూట్ చేసే బదులు నేనే స్వయంగా హ్యాండిల్ చేద్దాం అనుకుంటున్నాను.
రాముడు దేశంలో క్షత్రుడినే వాడు లేకుండా చేస్తానని ప్రతిజ్ఞ చేసినట్లు మనలో ప్రతి ఒక్కడూ ఒక పరశురాముడై డబ్బుల నాయలందరినీ నరికి పాతేయాలి. అప్పుడే మన పగ పూర్తిగా చల్లారుతుంది.
రుద్రయ్య, ప్రతి దానిలోనూ మంచి చెడ్డ ఉన్నట్టే డబ్బున్న వాళ్ళలోనూ మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు ఉన్నారు. డబ్బు మదంతో ఏం చేసినా చెల్లుతుందని కష్టపడి పండించే రైతుకి పట్టెడు గింజలు దక్కనీయకుండా, చెమటోడ్చి కష్టపడే కూలీకి ఒక్క పూట తిండి కూడా దక్కనీయకుండా చేసే నరరూప రాక్షసుల్ని ఒక్కడిని కూడా మిగల్చకుండా చేయడమే మన ఆశయం. మరణం తప్ప మనల్ని ఎవరూ వేరు చేయలేరని, ఎలాంటి పరిస్థితుల్లోనూ ఒకరినొకరు బయట పెట్టుకోమని ప్రమాణం చేయండి.
అన్నా, మనం నడిచే దారి నమ్మే సిద్ధాంతం ఒకటే అంటాను గుర్తుగా నీ చేతి మీద ఉన్న పాము పడగను మా చేతి మీద కూడా వేసుకుంటాం.
ఇక మాకు తల్లి తండ్రి దైవం అన్నీ నువ్వే నాగులన్నా.
కష్టంలోనూ సుఖంలోనూ మనం కలిసిమెలిసి ఉంటాం. మనదంటూ మరో ప్రపంచాన్ని మనమే ఏర్పరచుకుందాం.
ఈ లక్ష్యం సాధించడానికి మనల్ని ప్రతినిధులు చేసింది. ఏ తప్పు చేయకపోయినా మానవులుగా పుట్టడమే పాపంగా బరువైన బ్రతుకులు గడిపే పేదవాళ్ల కన్నీరు ఒక్క బొట్టు కూడా ఈ భూమి మీద పడ్డానికి వీల్లేదు. ఈ లక్ష్య సాధనలో నా ప్రాణాలైన ఆనందంగా అర్పిస్తాను. చూడండి, మనల్ని పట్టుకోవడానికి చట్టము అవినీతి వెంటాడినా మన ఆశయం నెరవేరే వరకు వాళ్ళకి అందకుండా పరిగెత్తుతూ ఉండాలి. ఒకవేళ పట్టుబడినా, వాళ్ళు నరకయాత్ర పెట్టినా
మన రహస్యాలు ఏమి బయట పెట్టం.
తప్పనిసరి అయితే ప్రాణాలే వదిలిపెడతామని ప్రమాణం చేస్తున్నాం.